అయ్యగారు అదిరిపోయే హీరోయిన్లతో రాబోతున్నాడుగా. Hi friends, welcome to Newyte Media. Akkineni వారసుడిగా తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన అఖిల్ తన అందంతో, యాక్టింగ్తో అయ్యగారే నెంబర్ వన్ అనే ట్యాగ్ని తగిలించుకున్నాడు. పర్సనల్గా అయితే అయ్యగారే నెంబర్ వన్ అయినప్పటికీ అఖిల్ నుండి నెంబర్ వన్ అనిపించుకునే స్థాయిలో సినిమా మాత్రం రావడం లేదు. అలా అని అఖిల్ కూడా తన ప్రయత్నాన్ని విరమించడం లేదు. ప్రతిసారి మరింత స్ట్రాంగ్గా కంబ్యాక్ ఇవ్వడానికే ప్రయత్నిస్తున్నాడు. కాగా ప్రస్తుతం అఖిల్ చేతిలో మూడు సినిమాలు ఉన్నట్లు తెలుస్తోంది. వాటిలో రెండు సినిమాలు ఒకేసారి చేయనున్నట్టుగా రూమర్స్ కూడా వినిపిస్తున్నాయి. అది కూడా అదిరిపోయే హాట్ బ్యూటీ హీరోయిన్స్తో అంట. వివరాల్లోకి వెళితే అఖిల్ మొదటిగా వినరో భాగ్యము విష్ణు కథా చిత్ర దర్శకుడు మురళీ కిషోర్తో చేయనున్న సినిమాలో శ్రీలీలతో నటిస్తుండగా, దానితో పాటు మరోపక్క సామజవరగమన రచయిత నందుతో చేసే సినిమాలో ఉప్పెన సెన్సేషన్ కృతి శెట్టితో నటించనున్నాడంట. రానున్న ఈ సినిమాలైనా అఖిల్కి ఒక మంచి బ్లాక్ బస్టర్ హిట్ని ఇవ్వాలని ఆశిద్దాం. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.